Guys, welcome to my YouTube channel. ఈరోజు Live పెట్టడం జరిగింది.
live brother YouTube channel.
వీడు మా వోడు నసోర్, మా ఫ్రెండ్ గాడే. వీడు భాషగాడు, వీడి డైరెక్టర్ మొత్తం.
<laughs> ఆతించిన సూపర్ నమ్మరం పడుతుంది. మీరు తొందరగా రాండి ఫ్రెండ్స్, మా అన్న కొంచెం ఆతృత.
ఏయ్, ఆతృత ఏంట్రా?
కంగారు. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి.
కంగారు ఏడో అడవులు ఉంటుంది.
పట్టుకోవాలి.
ఈరోజు అయితే పత్తి చేనుకు వచ్చినాము. చేను ఎలా ఉంది చూసొద్దామని వచ్చినాము.
బ్యాక్ కెమెరా नहीं आता
పత్తి చేను అయితే బాగుంది.
ఆపై కొంతమంది గేలాలు చేస్తున్నారు.
హాయ్ అన్న, అందరికీ నమస్కారం.
చెప్పన్నా నువ్వేనా?
ఏమైనా మాట్లాడాలనుకుంటే మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ చూసి మేము మీకు రిప్లై ఇస్తాము. సినిమా టీజర్ చూసినారా అన్న, రాజాసాబ్?
చూసినామన్నా.
ఎలా ఉంది?
బాగానే ఉంది, ఓకే.
హీరోయిన్లు ముగ్గురు ఉన్నారంట రాజాసాబ్లో, నిజమేనా?
నిజమే, నిజమే.
అవునన్నా, అది కొంచెం హర్రర్, కామెడీ, థ్రిల్లింగ్ అంతా బాగుంటుంది.
అదే దేని గురించి అన్నా అది స్టోరీ? లవ్ స్టోరీ లేకుంటే కొద్దిగా కామెడీ ఉందా?
అది కామెడీ, హర్రర్, థ్రిల్లర్.
అంటే రాజాసాబ్ అంటే మొత్తం రాజుల గురించి ఉందా?
కాదన్న, పంచులు ఎత్తుకుని పోయే గురించి ఉంటది.
అందులో మనకి సినిమా చూస్తేనే
మంచి డైరెక్టర్నే.
ఆయన డైరెక్టర్, ఆయన పేరు మారుతి.
మారుతి.
మారుతి. వీని పేరు బయలుపుల్. Director, director.
Hi friends.
వీడు మా డైరెక్టర్ బైలపూల్ భాష.
అవును ఫ్రెండ్స్, మేమే కొంచెం స్క్రిప్ట్లో ఆడిడా పడుతుంటాం. ఏమో కొంచెం ఆ మధ్యలో ఆంటీ చూసినాం.
రే, లైవ్ పెట్టినప్పుడల్లా ఆంటీ గురించి ఎందుకు మాట్లాడతారు? ఆ సామాన్లు
హాయ్ ఫ్రెండ్స్, దేక్ sad hi. Why Mohan, how are you?
Hi అన్న, మోహన్ అన్న, హాయ్. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మెసేజ్ పెట్టండి, లేకుంటే హాయ్ అని పెట్టండి.
వాయిస్ మెసేజ్ కూడా పెట్టండి. లేలే ఫ్రెండ్స్, తప్పైంది.
వాయిస్ మెసేజ్ आता
नहीं आता। Only chatting.
Comment आएंगे जाने का तो फिर पढ़ सकते हैं वो।
हाँ, हाँ, दिखाता नहीं।
हाँ, नहीं, फिर
सैड हाय।
రాజా సాబ్ మూవీ కోసం వెయిటింగ్ कर रहा हूँ.
कितने आते?
उसे 27 మంది है।
कितने आना?
कितने तो आ जाते लाइव में। 47 ఆయా. Sad hi.
Dancing యువ అన్న.
అన్న.
హాయ్ అన్న, నమస్తే.
Good morning.
Tiffin అయిందా అందరికి?
అలా.
हम एक ही ना बात करो, पहले उन्हें क्या समझ आ रहा है?
अभी क्या ना है, बात करें जी, నుంచి కామెంట్ అన్నా.
ఏం మాట్లాడేది అన్నకి వినిపిస్తుంటది. వాళ్ళు మెసేజ్ రూపంలో ఇక్కడ ఇస్తారు హాయ్ అని, అంతే. ఆ మెసేజ్ చూసుకొని మనం మాట్లాడాలి.
ఎలా ఉందన్నా మా యూట్యూబ్ ఛానల్? కొంచెం రిప్లై ఇవ్వండి.
కొంచెం లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అని పెట్టండి అన్న, చాలా అంతే.
చాలా.
ఇంకా సబ్స్క్రైబ్లు లైక్లు ఇంకా మనకెందుకు.
రెండు లైకులు వచ్చినాయి అప్పుడే, కొంచెం చూడండి అన్న.
సరే మా చేను చూడండి అబ్బా, పత్తి చేను వేసినాము. మా పక్క చేనులో కూలీలు ఉండరు.
ఫ్రెండ్స్, ఇప్పుడే సల్లా బీర్ బాటిల్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, దీంట్లో వేసుకొని చల్లగా ఉంది. మీరు మీకు చెప్పకూడదని ఊరుకున్నాము, కొంచెం వర్షం తగ్గున దానికి ఒక బీరు తెచ్చుకున్నామే, తలాకు ఒక గ్లాస్. మీరేం బాధపడదని ఫ్రెండ్స్.
రే పరిచయం తగ్గుంటే సలవిరు తాగుతారు రా ఏమన్నా.
కాదన్నా, ఎనర్జీ ఉంటుంది. ఏం చెప్పాలా ఫ్రెండ్స్, చల్ల బీరు తా
నీళ్ళు అందగదాం పాప.
నీళ్ళు కాదు ఫ్రెండ్స్, అది మీకు మోసం చేస్తున్నాడు మా ఆయన.
బీర్ కనుక చేస్తే చాలీస్ పై కంపి చేయము.
9 లైక్ అని దో లైక్
నా మా అన్న ఈరోజు పాట పాడతాడన్నా, చాలా ఇష్టమైన పాటలు పాడతాడు మా వాడు.
యా పాట అబ్బా?
పెద్ద గడగడ వాడిన పాటనా పాడు.
వీరబాదుడు ఇంటి కాడ వాడు పాడితే భలే ఉంటుందన్న, నోరు తిరగదు మాకైతే, అలా పాడతాడు.
DSP fan ఏవి శ్రీ
యాదన్నా
డిఎస్పి ఫ్యాన్ వాడు.
ప్రసాద్.
యాది పాడదామన్నా పాట కొత్తగా పాడదాం వేరేది.
యాది ఉదర్ ఫిరానాక ఎదురు ఎదురు
పాడు.
ఇక్కడే ఇక్కడ చెప్తాను నేను.
అంతే అంటే మా ఆయన లైఫ్ అదే కదా.
ఎవరన్నా ఇవ్వండి అబ్బా, ఇట్లా పెడతాను నేను. యాది చెప్పండి ఫ్రెండ్స్, యాది పాట పాడదాం మీరు చెప్తే.
అదేరా వీరబాదుడు ఇంటి కాడ ఈత కళ్ళు తాగుతుంటే.
బీరు లాంటి పిల్ల వచ్చి తాగుతుంటే రెండు జల్లు వేసుకున్న శ్రీదేవి లాగా ఉంటే రేగి పళ్ళు లాంటి కళ్ళు.
లస్సీ తాగుతుంటే గానా బీర్ కూడా చూడండి మీరు కూడా.
నువ్వు పాడనా, నాకు రాదు.
బ్రో మనకు కూడా గొంతు తిరగదు బ్రో. ఇప్పుడు
నీకు వచ్చిన పాట పాడనా?
నేను ఏమన్నా కానీ ఒకటే చెప్తాను బ్రోస్, బంధాలేంటి బంధువులేంటి, వస్తే ఏంటి పోతే ఏంటి,
సరే అదే పాట పాడు
అంతేనంటావా?
అంతే.
అంతే అంతే.
ఇదిగో ఫ్రెండ్స్ ఇంకో పిల్లోడు వచ్చినాడు, ఇదిగో చూడండి. హాయ్ చెప్పు బ్రో. హాయ్ హాయ్. తీసుకో భాష, నువ్వు పాడు మంచి పాట. 50 50 వచ్చినాయి బ్రో.
Take your seat.
50 సాయిలే.
రే ఏంట్రా ఇలా బుక్ చేసావు? నువ్వే కదరా మంచి సింగర్ మా గ్యాంగ్లో, నువ్వు పాడరా రే.
సరే బ్రో, నీకోసం పాడతా.
ఏది పాట
ఏ పాట పాడాలి చెప్పు?
నువ్వు చెప్పు.
తగిడి తగిడి తిడతా 2/4.
ఎవరెవరో
నాకెదురైనా.
मुझे ना याद गाना.
నువ్వు కలిసాకే మొదలైందే మెలకువలో కలలా తూచి మరు జన్మేదో మొదలైందే. ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి.
ఎవరెవరో
నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే మెలకువలో కలలా తూచి మరు జన్మేదో.
తూ గాజరా.
నువ్వు మా అన్న ఏదో పెట్టిన రమేష్ అను.
బాయ్, మీ పాట కంటే
మీ పాట కంటే మీ వెనకాల ఉన్న పత్తి బాగుంది.
Oh, what
ఆ పత్తి కన్నా నువ్వు ఇచ్చిన కామెంట్ బాగుందను.
Nice, nice comment bro, nice, nice.
Nice, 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 nice.
Nice.
ఈరోజు పని లేదన్నా, అందుకోసం వచ్చినాము చేను చూద్దామని. మా ఫ్రెండ్ గాంధీ చేను.
71.
పత్తి వేసినామన్నా, పత్తి బాగా పండాలని కోరుకోండి అందరూ. మీ ఆశీస్సులతో పత్తి కూడా బాగా పండుతుంది.
తీన్ హే, वो एक रखे. అన్న, మా అన్న కొంచెం మీరు కామెంట్లు పెడితే చదవాలని కోరిక ఉందన్న. ఓ 10 కామెంట్లు పెట్టండి. ఆయన నిచ్చే.
లైక్, లైక్ డన్ మిత్రమా. ఓకే, thank you అన్న, thank you అన్న, రమేష్ అన్న, thank you.
देखता रहता हूँ ना।
देखता रहता।
टाइम, उसका टाइम कितना होता देख लिया।
రే రే రే, ఇంకో పాట పాడరా. రే రే, టైం పాస్ కావడం లేదు.
ఇంకోటి అది పాడాలా బ్రో?
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిల్చేనమ్మా ఓ బోషేరా మూలమ్మ.
బ్రో.
కొంచెం రొమాంటిక్ సాంగ్ పాడండి అయ్యా.
రాజా సాబ్ సాంగ్స్, ప్రభాస్ గారన్న.
రాజా సాబ్ మనకి అంత ఇంకా రాలేదు bro.
Only DSP songs.
ఏ, అలా కాదు బ్రో, ఏవన్నా సాంగ్స్ పాడొచ్చు కానీ.
పాటలు గుర్తు రావేంట్రా ఇంత పెద్ద ప్రపంచంలో మీకు?
ఆగా, ఆగా, ఆగా. నీ కన్ను, నీ కన్ను, నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో
అందుట్లో పడవ ప్రయాణం.
నా కన్ను.
<laughs> Sorry.
Bro, bro, sorry bro, bro. పాట లిరిక్స్ తప్పింది బ్రో.
మాకు సింగర్ కొంచెం గొంతు పోయిందిలేండి బ్రో.
నెక్స్ట్, నెక్స్ట్ పాట.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు
అదే బ్రో, ఫ్లాష్ SMS message వచ్చింది బ్రో.
500 GB and ఏ.
left అంట బ్రో.
ఓకే.
క్యాన్సల్ కర్.
నెక్స్ట్ పాడండి బ్రో, మీరు ఒక పాట పాడండి ఏదైనా కానీ, నేను ఒక ట్రై చేస్తా, ఆగండి. బ్రో, ఏ పాట పాడదాం బ్రో? లవ్ ఫెయిలా లేకుంటే?
नहीं बोलते हैं
బ్రో. ఎప్పుడు లవ్ ఫెయిలియర్, ఇంకా వేరేది పాడనా?
వేరేదా? సరే సరే, ఒక్క నిమిషం ఆగు.
ఇంకా మా ఫేస్కి లవ్లు ఫెయిల్ కాక ఇంకా పాసులు.
ఎవరు వస్తారు ఫ్రెండ్స్ మాకి? ఎవరు లవ్ చేస్తారు ఫ్రెండ్స్ మాకి?
నాకు చేస్తారా, మీకే డౌట్.
తెలుగు రమేష్ చూసి హాయ్ బోల్, రకేదా హాయ్ కదా.
తెలుగు రాజేష్ వ్లాగ్స్ అన్న, నమస్తే అన్న. రాజేష్ అన్న నమస్తే. బాగున్నావా? అందరు బాగున్నారా? ఒక చిన్న పాట పాడుతున్నామన్నా. ఈరోజుగా పొలానికి వచ్చినాము, మొత్తం చూసిపోనీకి పత్తి వేసినాము.
కలుపు తీస్తున్నారు అవతల.
అవతల మా అక్కోళ్ళు కలుపు తీస్తుంటారు, వాళ్ళైతే కనిపించారు, కెమెరా నీట్గా లేదు ఇది.
బ్రో.
నా టిఫిన్ అయిందా?
చెప్పన్నా కదా.
చిన్న చిన్న పాటలు అన్న. ఇంకా వర్క్ లేనప్పుడు ఇంకా ఇదే ఫ్రెండ్స్తో. బాగున్నారా అన్న? అన్న అందరు బాగున్నామన్నా, సూపర్గా ఉన్నాం. మీరంతా బాగున్నారా? పెద్దమ్మ, పెదనాయన అంతా, మీ ఊరోళ్ళంతా బాగున్నారా?
ఏంటా ఇది?
రే, కామె బాగున్నారా అన్న? సూపర్గా ఉన్నాం.
అది పెద్దమ్మ, పెదనాన్న.
నువ్వు పాట వెతుకుతున్నావా? నువ్వు ఏమన్నా చేస్తున్నావా ఫోన్లో?
ఒక్క నిమిషం ఆగు బ్రో.
ఏ ఊరు బ్రో?
మండే.
పెద్ద హుత్తూరు. ఏ ఊరు బ్రో మీది? అరా మాది గోనెగండ్లనా, కర్నూలు పక్కన గోనెగండ్ల. నా సార్.
బ్రో.
ఎక్కడ నుండి live?
Gonegandla నుండి, గోనెగండ్ల, కర్నూలు పక్కన గోనెగండ్ల మా ఊరు.
ఓకే కదా, తిన్నారా అన్నా కదా రహే.
తిన్నా.
నెక్స్ట్ చెప్పు బ్రో, పాట పాడదామంటావా?
పాడాల్సిందే ఇంకా ఈరోజు నువ్వు.
రెడీ? మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే, పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే, తనువంతా విరబూసే గాయాలే విరువాలే. बाद में क्या अभी बिसर गया?
हाँ, बाद में बिसर गया।
ఏంట్రా రే, రే, మంచి టైంలో కదరా.
बाद में बिसर गया ఫ్రెండ్స్.
ఎక్కడ నుండి live bro? బోల్ బే.
నా గోనెగండ్లనా. కర్నూలు నుంచి, కర్నూలు పక్కన మా ఊరు గోనెగండ్ల. కర్నూలు నుంచి 50 కిలోమీటర్లు దూరంలో ఉంది మా ఊరు. నా పేరు అయితే Kothimeer basha.
నా రాజా సాబ్ రిలీజ్ ఎప్పుడు కొంచెం చెప్పండి అన్న, ఎవరన్నా లైవ్‌లో ఉంటే. సినిమా పోవాలా. ఫస్ట్ టికెట్ అయితే మాదే ముగ్గురులో.
సికాడింగ్
సరిగ్గా పాడండి మీరు. రేయ్, అన్న కోపం వచ్చిందిరా, పాట సరిగ్గా పాడలేదు మీరు. నమస్తే తమ్ముడు, బాగున్నావా? నాగేంద్ర అన్న. నమస్తే, నమస్తే అన్న. నాగేంద్ర అన్న, తిన్నావా? మా వాడు పాట వెతుకుతున్నాడు, ఇప్పుడు ఒక పాట పాడతాడు.
జిల్లె జిల్లెలే జింతల కట జిల్లెలే, జిల్లెలే జిల్లెలే జింతల.
చేరులో ఏ పొలం వేరు వేరు మీరు? ఎక్కడ నుంచి తమ్ముడు? అన్న, మాదైతే కర్నూలు సైడ్ అన్న, గోనెగండ్ల మా ఊరు.
ఓకే, కానీ కామెంట్.
ఎమ్మిగనూరు పక్కన.
నువ్వున్నా ఎగిరొస్తా పావురమా. హలో, హలో,
ముత్యాలు సట్టు అన్ను. Hi, hi, hello, hello. నమస్తే.
పొంగే అల వస్తే తల వంచాలి, వయసు అల లాంటిదేగా.
ఏ దిక్కున ఉన్నా నేనెగరొస్తా పావురమా. అదే కదరా పాట? మరి ఎలా పాడుతున్నావురా? డైరెక్టర్ ముందర పెట్టుకుని నువ్వు ఏంట్రా పాటలు?
అదే కదా.
జింతల కట జిల్లెలే, జిల్లెలే.
అయ్యా. దండాలయ్యా.
హలో, कौन क्या कहा కామెంట్? ముఠా మేస్త్రి సాంగ్ పాడుకో అన్నా.
ఆ, ముఠా మేస్త్రి సాంగ్ పాడుకో అన్నా.
Okay, okay.
वो देख रहा था वो वीडियो.
ఓకే, ఓకే, ఓకే అన్న. ముఠా
గుర్తు చేసినందుకు థ్యాంక్స్ అన్నా.
బాషా.
ఆగట్లా నా తమ్ముడు, మాది హైదరాబాద్‌లో ఓల్డ్ సిటీ చార్మినార్ అన్న. మేము Kothimeer బండ్లు వేసుకుని అప్పుడప్పుడు వస్తా ఉంటాం అన్న హైదరాబాద్‌కి.
ఆరే, ఆరే, ఆరే.
Okay, okay.
Basha, బాషా, ఒక్కసారి బాషా, ఒక్క పాట పాడిపోదాం బాషా.
పాడు, మంచిది పాడన్నా ఈసారి.
ఏది? హిందీలో. బాహుబలి హిందీలో పాడదాం.
బాహుబలి?
హిందీలో.
ఓహో.
రెడీనా?
రెడీ.
నాగరాజు గారు.
పాడండి.
వేసుకోండి ఇంకా.
తాళం కొట్టండి.
మసక మసక అదే కదా.
क्या कभी अंबर से सूर्य भी चढ़ता है, क्या कभी बिन बाती दीपक जलता है, कैसी आई अनहोनी हर आ रघुवीरम।
मैं हूँ चे गुवेरा।
छोड़ गया जो तू, कैसे जीऊंगा मैं? तू ही किनारा, तू ही सहारा, तू ही हमारा सूरज, तू ही तारा।
हो गया।
कभी छोड़ दे, जान दे, छोड़।
जान छोड़। జై రాజమౌళి, జై ప్రభాస్.
ఏం రా అంతేనా పాటలు?
జై బాలయ్య.
<laughs> బాలయ్య బ్రాండ్ తాగండి, కొంచెం హ్యాపీగా ఉండండి. అప్పుడప్పుడు బీర్
బ్రో, బ్రో, ఇంకా పని టైం అవుతుంది బ్రో, పదండి, పదండి.
మేము బీర్ తాగేసినాం, మీరు కూడా తాగేయండి. బాయ్ బాయ్,
బాయ్ అన్న, బీర్ నీళ్ళన్నా అవి. బాయ్ అన్న.
నీళ్ళన్నా అవి.